వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై మాట్లాడిన మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని వింజమూరులోని కూటమి ప్రభుత్వం నాయకులు విమర్శించారు. ఈ మేరకు స్థానిక ఎస్వీ కళ్యాణ మండపంలో జరిగిన మీడియా సమావేశంలో మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు నాగిరెడ్డిలు మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై అనవసరంగా బురద చల్లడం సరికాదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల కాలంలోనే సంక్షేమం, అభివృద్ధిని 2 రైలు పట్టాలుగా సమానంగా చేస్తున్నారన్నారు. అభివృద్ధిని ఓర్వలేకనే వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటివి మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి వెంకటేశ్వర్లు, వెంకటరమణయ్య, రాజారావు, సుబ్బారెడ్డి, వెంకటేశ్వర్లు, వాసు తదితరులు పాల్గొన్నారు.
మండల జెడ్పీటీ సభ్యులు బాలకృష్ణారెడ్డి గారు మరియు మాజీ వార్డు మెంబర్ అనుకుంటాను ఆయన మద్దూరు బాలకృష్ణారెడ్డి గారు, ఆయన కలిగిరి మండల కన్వీనర్ రవీంద్రారెడ్డి గారు, వీళ్ళు వింజమూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారని చెప్పి ఆయన మాట ఇచ్చాడు, మాట తప్పుతున్నాడు అని చెప్పి దాని మీద ఒక పెద్ద ప్రెస్ మీట్ ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, బుద్ధున్న ఎవడైనా ఒకటి అర్థం చేసుకోవాలి. ఒక ఈఆర్సి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని ఒకటి ఉంటుంది, అది నిర్ణయిస్తుంది విద్యుత్ ఛార్జీలని. డిస్కమ్లు ట్రాన్స్కోకి ఇస్తే ట్రాన్స్కో వాళ్ళకి ప్రపోజల్స్ పెడితే ఆ ప్రపోజల్స్ని ఈఆర్సి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు దాన్ని పరిశీలించి చేస్తారు. 3 నెలల సమయంలో జరిగింది కాదు ఇది. 2023లోనే 15,000 కోట్ల రూపాయలకు కూడా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మోసాలతో ఆయన పీపీఎల్ను రద్దు చేసుకోబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న 7,000 మెగావాట్ల విద్యుత్తుని రద్దు చేసి ఈరోజు ఈ అభాగ్యంగా పాలు చేసిన ఘనత ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదే. ఈ విషయం తెలియకుండా వీళ్ళు అనవసరంగా అవాకులు చవాకులు పేలుతూ ప్రెస్ మీట్లు పెట్టి జనాల్ని ఏదో మోసం చేసి జనాల్ని మభ్యపెట్టి ఏదో 5 నెలల ప్రభుత్వం వచ్చిన 5 నెలలు 4 నెలలకే ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో ఏదో తిరుగుబాటు అంట. ఆయన ఎవరో ఒక ఆయన మాట్లాడుతున్నాడు ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని, ఇంకొక మేధావి మాట్లాడుతున్నాడు అసలు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేసి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆయన చెప్పిన 6 సూపర్ 6 పథకాలని వేటిని కూడా చేయలేదని. ఒకరవన్న బుద్ధి ఉంటే మీకు ఈ 5 నెలల్లోనే కనీసం 3 సూపర్ 6.
నమస్కారాలు. నా పేరు కోడూరు నాయిరెడ్డి, టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ని.
నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ముఖ్యంగా సూపర్ 6 పథకాల గురించి మాట్లాడారు. ఈ సూపర్ 6 పథకాల్లో మొదటిది చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏమని చెప్పారంటే, మొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచి 3000 ఉన్నదాన్ని 4000 చేస్తా అన్నాడు. చేసిందా లేదా? మొదటిది. రెండోది, గ్యాస్ మహిళలకు ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఉన్నారు. మొదటిది మన సిలిండర్ వచ్చింది. ప్రత్యక్షంగా నాకు అకౌంట్లో డబ్బులు పడింది. నేను సిలిండర్ బుక్ చేసుకుంటే మొదటి 2 గంటల్లోనే నాకు అకౌంట్లో డబ్బులు పడింది. ఇది సూపర్ 6 పథకం కాదా? మరియు డిఎస్సి, మెగా డిఎస్సి 16,500 ఉద్యోగాలు కల్పించిందా లేదా? మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ విదేశాలకు పోయి ఎన్నో కంపెనీలు ఇచ్చి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అది నిజం కాదా? పోతే ఇసుక ఇసుక అంటుండ్రు. ఆ రోజు నేను ఇల్లు కట్టుకునేదానికి 6,000 రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక, ఇవాళ 2,200, 2,200. ఎంత తేడా ఉందో ఆలోచించండి. బాబు గారు ఏ హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తారు. మీరు నేను 2019 నుంచి 24 వరకు నేను 3,000 రూపాయలు పెన్షన్ అన్నారు. మళ్ళా కొద్ది రోజులు పోయిన తర్వాత పెంచుకుంటూ పోతాను. సరే పెంచిండ్రా, దానికి గాను రెండో సంవత్సరంలో 250 రూపాయలు పెంచిండ్రు. మొత్తం మీద మీరు 4 సంవత్సరాలు పెంచింది, 5 సంవత్సరాలు పెంచింది 1000 రూపాయలు. బాబు గారు ఎలక్షన్ హామీలో చెప్పినటువంటి ఈ 1000 3 నెలలు 1000 కలిపి 4 మొత్తం మీద 7,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు. వాస్తవం కాదా? ఇంకా సూపర్ 6 పథకాలు మేము అధికారంలోకి వచ్చి 4 నెలలు అయింది. 4 నెలల్లో అన్ని పథకాలు పూర్తి అయిపోతాయా? మీరు నవరత్నాలు అయ్యారు. నవరత్నాల్లో భాగంగా మీరు ఎన్ని సంవత్సరాలు హామీ నెరవేర్చారు? నవరత్నాల్ని రాగానే నెరవేర్చారా? అమ్మఒడి అయ్యారు. అమ్మఒడికి ఎంత ఇచ్చారు మీరు? 15,000 అయ్యారు. అది ఎప్పుడు? 6 నెలల ఎలక్షన్ జరిగితే జనవరిలో ఎప్పుడు వేసినారు? అప్పుడు ఎన్ని నెలలు పట్టింది? దానికి గాను 15,000 అయ్యారు. 15,000 గాను 14,000, రెండో సంవత్సరం మళ్ళీ 13,000. అవి కంటిన్యూ వచ్చినాయా? ఒకరికి కూడా రాలా. కానీ చంద్రబాబు నాయుడు విమర్శిస్తే తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు కానీ చూస్తూ ఊరుకోండ్రు. దానికి ఎంతటికైనా సిద్ధమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.